నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. బీసీ ఉద్యమ నాయకుడు rkrishnaiah రాజకీయాల్లో ఆరితేరినాడు బా. ఈ మధ్య ఆయన వైసీపీకి, ఆ పార్టీ ద్వారా వచ్చిన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. రాజకీయమా బీసీ ఉద్యమా అనే ప్రశ్న ఎదురైనప్పుడు రాజకీయాన్నే ఆయన ఎంచుకున్నారు. ఇప్పుడు ఆయన బీజేపీ తరఫున ఏపీ నుంచి రాజ్యసభకు ఎన్నికవుతాండాడు. అయితే వైసీపీకి రాజ్యసభ పదవికి కృష్ణయ్య రాజీనామా చేయడం వెనుక పెద్ద కథే నడిచింది. తెలంగాణలో బీసీ నాయకుడిని సీఎం చేస్తామని గత ఎన్నికల్లో బీజేపీ ప్రకటించింది. అయితే పలానా నాయకుడు సీఎం అభ్యర్థి అని మాత్రం ప్రచారంలో పెట్టనే లేదు బీజేపీ. కానీ తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లోనూ పాగా వేయాలని బీజేపీ గట్టి పట్టుదలతో ఉంది. ఇందులో భాగంగానే ఎంతో ముందు చూపుతో బీజేపీ రాజకీయ అడుగులు వేస్తాందనే చర్చకు తెరలేసింది. ఇందులో భాగంగానే ఆర్ కృష్ణయ్యతో బీజేపీ ఒక అవగాహనకు వచ్చిందని సమాచారం. ఆ తర్వాతే కృష్ణయ్య వైసీపీని వీడినాడు. ఇప్పుడు ఆయన జాతీయ పార్టీ తరఫున రాజ్యసభలో ప్రాతినిధ్యం వహించడానికి సిద్ధపడినాడు. తెలంగాణలో రానున్న రోజుల్లో సీఎం అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్యను ప్రకటించి బీజేపీ సరికొత్త పొలిటికల్ గేమ్కు తెర లేపనుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ కూడా ఆర్ కృష్ణయ్యను బీసీ సీఎం అభ్యర్థిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే అప్పుడు ఈ పప్పులేమి ఉడకలే తెలంగాణ ఉద్యమం ముందు. తెలంగాణలో బీసీల సంఖ్య ఎక్కువే. ఈ మధ్య కాలంలో కూడా తెలంగాణలో కాంగ్రెస్ నాయకులు కూడా బీసీ నినాదాన్ని ఎత్తుకున్నారు. ఈ క్రమంలో బీసీలంతా ఐక్యం కావాలన్న నినాదం క్రమంగా పెరుగుతుంది. అందుకే బీజేపీ ఆర్ కృష్ణయ్యను ముందు పెట్టి గేమ్ ఆడడానికి సిద్ధమైంది. బీజేపీతో అవగాహనలో భాగంగానే rkrishnaiah కూడా ఆ పార్టీలో చేరి రానున్న రోజుల్లో సీఎం అభ్యర్థిగా మన ముందుకు రానున్నారు. ఆర్ కృష్ణయ్యకు రాజ్యసభ పదవి ఇవ్వడం వెనుక లోతైన ఆలోచనల్ని పసిగట్టిన బీజేపీ బీసీ నాయకులు తమ గతేందని అంతర్మథనం చెందే పరిస్థితి. మరి రానున్న రోజుల్లో rkrishnaiah అంశం బీజేపీలో ఏమైనా ముసలం పుట్టిస్తుందా, లేకంటే మొత్తం తెలంగాణ సమాజంలో బీసీ సమాజాన్ని ఏకం చేస్తుందా అనేది తేలాల్సి ఉంది. ధన్యవాదాలు.